జై శ్రీరామ్. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, అదే అనకాపల్లి జిల్లా, మరి గొలుగొండ మండలం కొమ్మిరి పంచాయతీ అయిన యామ్లెట్ విలేజ్ కోతులపాలెం గ్రామంలో మేము గత 3 సంవత్సరాల నుంచి రామాలయం నిర్మించుకుంటున్నాము. ఈ రోజుకి మరి పూర్తయింది. పూర్తయిన తర్వాత మరి విగ్రహాలు దానం చేసే మరి ప్రతిష్ఠ కోసం అని చెప్పేసి మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని కలవడం జరిగింది, అడగడం జరిగింది. వారేమో మరి మీకు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారంగా మరి ఈరోజు మాకు విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. మరి మా గ్రామం తరపుని, మా ప్రజల తరపుని మరి విగ్రహాలు ఇచ్చిన దాతలకి మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ శ్రీరాముడి వారి ఆశీస్సులు ఎల్లవేళలా మా దాతలకు ఉండాలని మా గ్రామం తరపుని కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా మరి ఈ దానం చేసిన దాతలు మరి గుంటూరు సంజీవిని, అలాగే సందీప్ గారు, అలాగే శ్రీమతి కళ్యాణి గారు, వాళ్ళ పిల్లలు చిరంజీవి, శ్రీకృష్ణ సంజీవిని వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామం తరపుని శ్రీరాముడి వారి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి విగ్రహాలని రేపు ప్రతిష్ఠ చేద్దాం అనుకున్నాము. రేపు సరైన ముహూర్తం లేకపోవడం వల్ల ఈ నెలే 26వ తారీఖున ఉదయం 10:30 కల్లా మరి ప్రతిష్టా కార్యక్రమం మరి పంతులు గారు ముహూర్తం పెట్టడం జరిగింది. డెఫినెట్గా మరి ఈ 26వ తారీఖున ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమం కూడా మరి దాతల దయ వల్ల మా గ్రామంలో ఈ ప్రతిష్ట కార్యం జరుగుతుంది కాబట్టి దాతలందరూ కూడా మరొకసారి శ్రీరామ వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.